ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? yoga కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనము శలభాసన చేసుకుందాం. మిడత గ్రాస్ సూపర్. స్పెషల్ థింగ్ ఏంటంటే ఈ యొక్క ఆసనంతో మనకి సయాటికా బ్యాక్ పెయిన్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు, నివారించుకోవచ్చు రెగ్యులర్గా చేసుకుంటే. అంటే ఇది ఒక్క ఆసనంతోనే కాదు, చాలా వాటిలో చేసుకుంటూ చేసుకునే దానిలో ఇది main important, major role important role sciatica. నాకు లేదు సయాటికా నొప్పి లేదు నాకెందుకు అనుకోవద్దు, శలభాసన చేస్తే రాదు. సో అత్యంత ఇప్పుడంతా కూర్చొని చేసి పనులు చేసే వాళ్ళం, చైర్లు వేసుకుని టేబుల్ వేసుకుని పని చేసే వాళ్ళకి నడుము మీద ప్రెషరే కదా. సో అదంతా ఫార్వర్డ్. ఇప్పుడు ఇదేంటి శలభాసన రివర్స్ బ్యాక్ లిఫ్ట్ అనమాట, లెగ్ లిఫ్ట్. ఒకసారి చేద్దాం, ఎలా చేద్దాం దాన్ని ఒకసారి చూద్దాం. రైట్, నెమ్మదిగా శవాసన, కొంచెం ఫ్రీ అవ్వండి. స్లోగా నెమ్మదిగా రైట్ సైడ్ టర్న్. ఓకే, ఇప్పుడు పిడికిలు బిగించుకొని నెమ్మదిగా కాళ్ళ కింద నడుము కింద మనం ఇట్లా పెట్టుకోవాలి. చూడండి ఇట్లా బాగా, అంటే మనము ఇలా చేతులు బాగా మడత వేసుకొని నీట్గా పెట్టుకోవాలి. సపోర్ట్, గట్టిగా సపోర్ట్ ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు కుడికాలును నెమ్మదిగా గాలి తీసుకుంటూ పైకి లేపాలి. స్లోగా కిందికి దించాలి. నెమ్మదిగా మళ్ళీ inhale up, exhale down, inhale up, పైకి లేపాలి మ్యాక్సిమం, ఎక్సేల్ డౌన్. ఇట్లా ఒక 5 సార్లు గాలి తీసుకుంటాం. Okay, inhale up, left leg, exhale down, inhale up, exhale down, inhale up, exhale down. ఇలా 5 నుంచి 10 సార్లు మనం నెమ్మదిగా చేసుకోవాలి. తర్వాత ఆసనంలో కాసేపు ఎక్కువసేపు ఉండాలి. ఎస్, now stay here. ఇలా కౌంట్ చేసుకోవాలి, గాలి తీసుకుంటూ ఉండాలి. ఓం 1, ఓం 2, ఓం 3, ఓం 4, ఓం 5, ఓం 6, ఓం 7, ఓం 8, ఓం 9, ఓం 10 అట్లా కంటిన్యూ చేసుకోవాలి. మనసులో నెమ్మదిగా కౌంట్ చేసుకుంటూ గాలి తీసుకుంటూ ఉండాలి. ఇట్లా Slowly down. అట్లా ఉండగలిగినంతసేపు ఉండు, మళ్ళీ ప్రెషర్ అని తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఓకే, ఎడమ కాలుతో కాసేపు ఉండాలి. చూడండి, నడుము మనం పైకి లిఫ్ట్ చేసినప్పుడు ఇటు పక్క ఒకటి కింద ఉంటుంది, ఒకటి కాలు పైకి ఉంటుంది కదా. హిప్ లోయర్ బ్యాక్లో హిప్ అంతా స్ప్లిట్ అవుతుంది అనమాట బాగా. రివర్స్ బ్యాక్ అంటే బ్యాక్ పుషింగ్ ఉంటుంది కదా లెగ్. సో నడుముకి బాగా బలం వచ్చేస్తుంది అనమాట. అంటే దానికి పట్టిన ఏదైతే ఉంటుందో సమస్య అదంతా తొలగిపోతుంది. ఇప్పుడు రెండు కాళ్ళను, ఓకే, రెండు కాళ్ళను పైకి ఎట్లా లేపాలి? రెండు చేతుల్ని బాగా బిగించి పెట్టుకోవాలి. ఓకే, పిడికిలు బిగించి గాలి తీసుకుంటూ రెండు కాళ్ళు పైకి లేపాలి. ఒకవేళ మీకు రెండు కాళ్ళు పైకి లేపలేకపోతే సింగిల్ సింగిల్ మళ్ళీ చేసుకోండి. ఓకే, గాలి తీసుకోవాలి, నెమ్మదిగా మళ్ళీ గాలి దించి వదలాలి. Inhale up, exhale down. Inhale up, exhale down. Continue. అట్లా కాసేపు ఉండిన తర్వాత మళ్ళీ మనం కాసేపు హోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి కాసేపు. రైట్. ఓం 1, ఓం 2, ఓం 3, ఓం 4, ఓం 5, ఓం 6, ఓం 7, ఓం 8, ఓం 9, ఓం 10 ఇట్లా ఉండగలిగినంతసేపు ఉండి నెమ్మదిగా స్లోగా కిందకి దించుకోవాలి. సో రోజు అలా చేసుకుంటుంటే సయాటికా బ్యాక్ పెయిన్ రాదు మనకి, వచ్చినా తొలగిపోతుంది. అయితే సయాటికా ఆల్రెడీ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. సయాటికా అంటే ఇప్పుడు లెఫ్ట్ లెగ్ నుంచి ఇక్కడ మేజర్ నర్వ్ కిందంతా బాగా మేజర్ నర్వ్ అన్నమాట. అది ఇన్ఫ్లమేషన్ అంటే బాగా వాపు గురి అయితే కనుక ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్ 5 నిమిషాలు కూడా మనిషి నిలబడలేడు, కూర్చోలేడు. ఒక నిమిషం చాలు బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవ్వడానికి. కింద కూర్చోలేడు, పడుకోలేడు, సుఖంగా ఉండలేడు, అంతే. ఇంక అయిపోయింది, లోపల లోపలే ఆ బాధలే, ఇంకా ఏడుపు తప్ప ఇంకేం కనపడదు వాళ్ళకి లైఫ్లో. సయాటికా బ్యాక్ పెయిన్ నేను చాలా మందిని చూశాను కాబట్టి చెప్తున్నాను. శలభాసన ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. అయితే మీరు ఎలా చేసుకోవాలి? సపోజ్ మీరు ఈవెన్ సింగిల్గా లేపి పెట్టుకోలేకపోతే మీరు ఇట్లా పైకి లేపిన తర్వాత ఇక్కడ దిండ్లు సపోర్ట్ ఇచ్చుకోండి ఇట్లా. ఓకే, 1 2 3 4 అట్లా దిండ్లు యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇట్లా లెగ్ పైకి లిఫ్ట్ చేసుకోండి ఇట్లా. ఓకే, తర్వాత ఇటుపక్క కూడా అది రెండు కాళ్ళు ఒకవేళ పైకి లిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు ముందే ఎవరైనా సపోర్ట్ తీసుకొని, లేదంటే ఒక బెడ్ సపోర్ట్ తీసుకొని, బెడ్కి ఇట్లా స్లోప్ ఉంటుంది కదా, మనము బెడ్ పైన కాళ్ళు పెట్టేసి కింద ఫ్లోర్కి వచ్చేసి కూడా సపోర్ట్ తీసుకొని మీరు చేయొచ్చు.
ఓకే, సో హైట్ పెంచడమే అంటే నడుము హైట్ ఇట్లా గ్రాస్ సూపర్ ఎలా ఉంటుంది, మిడత పైకి కాళ్ళు లేపు అంటే దాని యొక్క తోక ఇట్లా పైకి లేపి ఉంటుంది కదా, మనం కాళ్ళని అట్లా పైకి లేపి ఉంచడం అనమాట. తద్వారా మనకి లోయర్ బ్యాక్ అంతా ఇట్లా ఫ్లాట్ అయిపోయి ఉంటుంది, కాళ్ళేమో పైకి లేసి ఉంటుంది, ఎనర్జీ ఇప్పుడు పైకి సర్క్యూట్ చేసుకోవాలి, తద్వారా మనకి స్ట్రెంగ్త్ అవుతుంది బ్యాక్ పెయిన్, రైట్? మొత్తం బ్యాక్ పెయిన్ రిలీఫ్ అవుతుంది, బ్యాక్ అంతా స్ట్రెంగ్త్ అవుతుంది. నెమ్మదిగా అక్కడి నుంచి మళ్ళీ శవాసనంలోకి రావాలి, లేదంటే శశాంకాసన పొజిషన్కైనా రావాలి. మనం కూర్చోాలనుకోండి, కాబట్టి శవాసనంలోకి వచ్చేయడం బెటర్. మనం నెమ్మది నెమ్మదిగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా కాస్త విశ్రాంతి చెంది నెమ్మదిగా ఎడమవైపు టర్న్ అయిపోతూ స్లోగా నెమ్మదిగా లేచి కూర్చుందాం. Back straight, neck straight. ఓ చూసారు కదా, ఇది శలభాసనం. అంటే మీకు రెండు కాళ్ళు పైకి లిఫ్ట్ చేయడం కష్టమైతే సింగిల్ సింగిల్గానే చేసుకోండి. అంటే బ్యాక్ సైడ్ నుంచి లిఫ్ట్ చేయడం అంటే చాలా కష్టం, చాలామందికి అది రెండు కాళ్ళు లిఫ్ట్ చేయడం ఛాలెంజింగ్గా ఉంటుంది. చూస్తున్నాం కదా yoga నేర్పిస్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయి. అడ్వాన్స్ ఆసనాస్ వాళ్ళకి అది అడ్వాన్స్ అయిపోతుంటారు. మాకు అడ్వాన్స్ ఆసనాస్లో చాలా తీవ్రమైన కష్టమైన ఆసనాలు అడ్వాన్స్ అనిపిస్తాయి. అంటే ఏజ్ పెరిగే కొద్దీ శరీరం మనకు సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు, సాధారణమే, అది ఏం తప్పేం కాదు. అయితే మనము పూర్తి సుఖంగా ఉండిపోవడం, సుఖ సాధనలు ఇవన్నీ, like tables, chairs, right, sofa set, bed, ఇవన్నీ సుఖ సాధనలు. అవన్నీ మనకు సుఖాన్ని ఇస్తాయి, తర్వాత రోగాలను కూడా ఇస్తుంది. మళ్ళీ దానికి కాంపెన్సేట్ చేయాలి కదా ఆసనాలు చేసి. అందుకే yoga కేవలం ఆసనాలు కాదు, క్రియలు ఉంటాయి, ప్రాణాయామాలు ఉంటాయి, ధ్యానాలు ఉంటాయి. మనకి ఇంతకుముందు చేసిన వీడియోలో కూడా కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి, చూసుకోండి, రైట్? అట్లా ధ్యానం ఎలా చేసుకోవాలని అవి కూడా ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ చేసుకుని ఆరోగ్యము మనశ్శాంతి రెండింటిని పొందండి, right? Thank you very much. Om Shanti. మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. ఓం నమః శివాయ. ఈశ్వరాయ.